రాష్ట్ర చరిత్రలో ఎన్నడు లేని రీతిలో జగన్ రెడ్డి ఐదేళ్ల పాలన కార్మిక లోకం పొట్ట కొట్టిందని ఆవిత్ర వ్యక్తం చేశారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కూటమి వినుకొండ అభ్యర్థి జీవి ఆంజనేయులు ఎన్నికలకు ముందు ఒకటి రెండు హామీలపై కంటి తుడుపు చర్యలు తప్ప గడిచిన ఐదేళ్లలో ఎప్పుడు కార్మిక నాయకులను కలిసి వారి కష్ట నష్టాలు విన్న పాపన కూడా పోలేదని దుయ్యబట్టారు బుధవారం వినుకొండ మున్సిపల్ కార్యాలయం వద్ద మేడే వేడుకల్లో జీవి ఆంజనేయులు పాల్గొన్నారు ఏఐటిసు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్మిక పథక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని కార్మికుల సేవలు కొనియాడారు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులతో కొద్దిసేపు ముచ్చటించి తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలపై అవగాహన కల్పించారు కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు మాట్లాడుతూ జగన్ ఐదేళ్లలో ఒకసారి వేతనాలు పెంచారన్నారు కొన్ని శాఖల ఉద్యోగులకు మూడు నెలలకు ఒకసారి కూడా జీతాలు వేయలేని దుస్థితి ఉందన్నారు రాష్ట్రాన్ని నాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి పదిహేను సంవత్సరాల మధ్య ఆదాయాన్ని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొని రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడంటే అంటే మద్యపాల నిషేధానికి దానికి గౌరవం లేకుండా చేశారు జగన్మోహన్ రెడ్డి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని నాశనకం మద్యంతో ప్రజల లక్షల మంది ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేసినందుకు ఐదు వేల మంది పైగా ప్రాణాలు కోల్పోయారు ఈ నాసిరకం మధ్య వల్ల జగన్మోహన్ రెడ్డి మధ్య వల్ల ఈరోజు ప్రజలున్న విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉరి శిక్ష వేయాలి ఈరోజు లక్షల మంది నాసిరకం మధ్యంతో ఈరోజు లక్షల మందిని హాస్పిటల్ పాల్ చేసి వేలాది ప్రాణాలు బలిపడినటువంటి జగన్మోహన్ రెడ్డిని కోర్టు ముందు ఉంచాలి సుమోటాగా కేసులు బుక్ చేయాలి ఉరి శిక్ష విధించాలి అప్పుడే చేసిన పాపానికి